ప్రభు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడడము, ఎక్కువగా ఆలోచించి బాధపడడము మానవ సహజం. ఆహార విషయములోను, కుటుంబాన్ని పోషించే విషయములోను, పిల్లల చదువుల విషయంలోను, ఉద్యోగ విషయంలోను, అనారోగ్య విషయంలోను, ఇలా పలు రకాల సమస్యలను మనుషులందరూ వారి జీవితాలలో రుచి చూస్తూ ఉంటారు. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు అన్యులైనటువంటి వారు చింతపడటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే వారు నిజమైన దేవుడెవరో గ్రహించలేని స్థితిలో ఉన్నారు. దేవుడు తగిన సమయమందు అన్నిటినీ దయచేయువాడని వారు ఎరుగరు. కానీ క్రైస్తవులైనటువంటి వారు కూడా ఇబ్బందులు ఎదురైనప్పుడు దేవుని మీద భారము వేయకుండా అతిగా ఆలోచిస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు. ఈ ఆందోళన లేక చింత విషయంలో క్రీస్తు శరీరంలోనికి, క్రీస్తు సంఘములో చేరిన మనకు పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది. నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, కొంతమంది ఇంతకు మునుపే జరిగిపోయిన విషయాలను ప్రస్తుతము తలంచుకొని విపరీతమైన చింతను కలిగి ఉంటున్నారు. మరికొంతమంది కొన్ని విషయాలు ఖచ్చితముగా జరుగుతాయి, వాటిని మనము మార్చలేమని బాగుగా తెలిసి కూడా ఆందోళన చెందుతారు. ఇంకా కొంతమంది జరిగిన విషయాలు ఒకవేళ ఎప్పుడైనా జరుగుతాయేమో అని ముందుగా భావించి వాటి గురించి విచారిస్తారు. లోకస్తులు ఈ విధముగా ఆలోచన చేశారంటే వారికి పరిశుద్ధ గ్రంథము తెలియదు. కానీ దేవుని జ్ఞానము తెలిసిన నేటి క్రైస్తవులు కూడా ఈ విధమైన చింతను కలిగి ఉండడం చాలా బాధాకరం. అటువంటి వారికి దేవుని గ్రంథం ఇలా సెలవిచ్చినది, సహోదరులారా, నేనిది వరకు పట్టుకొని ఉన్నానని తలంచుకొనుము. ప్రియులారా, ఒక్కొక్కసారి చాలా పెద్ద సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి సమయంలో మీ చింత యావత్తు దేవుని మీద వేసి విశ్వాసముతో ప్రార్థన చేసిన ఎడల దేవుడు ఖచ్చితముగా సహాయము చేయగలడు. మీరు చేయవలసినది ఒకటే, ఎంత మాత్రమును మీ విశ్వాసమును కోల్పోకుండా ధైర్యముతో మీ భక్తిని కొనసాగించడమే. ఎందుకంటే కరువు కాలములో ఉన్నప్పుడు కాకుల చేత ఏలియాకు ఆహారము పంపించిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఎందుకు విడిచిపెడతాడు? ఆలోచన చేయండి. ఆనాడు మన పితరుల జీవితంలో అనేక అద్భుత కార్యాలను చేయుటకు కారణము వారి విశ్వాస జీవితము. మరి మన విశ్వాసము ఈరోజు ఎలా ఉందో పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన వాడని విశ్వసిస్తున్నామా? ప్రతిదినము పరిశుద్ధ లేఖన భాగమును చదివి ప్రార్థన చేసి ఆయనను సంతోషపెడుతున్నామా? ఆలోచన చేయవలసిన అవసరము ఎంతైనా ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో జీవించే మీరు ఒంటరిగా ఉంటూ ఆదుకునే వారెవరు లేరని చింతించుతున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే ఆయన మిమ్మును గూర్చి చింతించుతున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన మిమ్మును గూర్చి చింతించుతున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్న వచనము ప్రకారం మీ చింతలన్నిటినీ ఆయన మీద వేసినప్పుడు ఆయన మిమ్మును ఆదుకుంటాడు. మన భారములను ఆయన మీద మోపు ధన్యతను మనము కలిగి ఉన్నాం. ప్రియులారా, ఇటువంటి సమయంలో ప్రభువే మన భారమును మోయిచ్చు, మనకు ముందుగా ప్రయాణించుచు ఆయన సన్నిధిలో నిత్యము మనలను నడిపిస్తాడు. మీ భారములను తొలగించి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆదుకునే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, సహోదర ప్రేమ విషయములో ఒకని అందొకడు అనురాగములు గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి, సంతోషించు వారితో సంతోషించుడి అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్నది. మనకు ఎవరి ద్వారా సంతోషము కలుగుతుందనగా దేవుని బిడ్డల ద్వారా సంతోషము కలుగుతుంది. ఆ విధముగా మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే దేవుని దూత మరియను కలిసిన తర్వాత మరియ త్వరగా జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేసెను. ఈ విధముగా గతములో వారు కలుసుకొని ఉండవచ్చును, కానీ ఆనాడు మరియ యొక్క వందన వచనము వినగానే ఎలిజబెతు గర్భములో శిశువు గంతులు వేసెను. ఎలిజబెతు హృదయము కూడా సంతోషముతో నింపబడినది. ఆమె పరిశుద్ధాత్మతో నిండుకొనినదై, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగో ప్రాప్తించెను అని సంతోషముతో చెప్పినది. అవును ప్రియులారా, దేవుని పిల్లలు ఒకరినొకరు కలుసుకునే సమయంలో ఎంతో సంతోషము కలుగుతుంది. ప్రియులారా, దేవుణ్ణి తన సొంత రక్షకునిగా అంగీకరించిన ఒక సహోదరుడు కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థించుచుండెను. ఆ సమయంలో ప్రభు ఆయనకు ఒక పేరును జ్ఞాపకము చేశాడు. ప్రార్థన పూర్తయిన వెంటనే ఆ సహోదరుని కలుసుకొనవలననే భారముతో ఆ యవన సహోదరుడు వారి ఇంటికి వెళ్ళి తలుపులు తట్టాడు. చాలా సమయం తర్వాత ఆ సహోదరుడు తలుపులు తెరిచాడు. ఆ సహోదరుని ముఖము చాలా దీనముగా కనిపించింది. నేను లోపలికి రావచ్చునా అని ఆ యవన సహోదరుడు అడిగినప్పుడు ఇష్టము లేకుండానే రండి అని అతనికి ఆహ్వానము పలికాడు. వారిని కలుసుకోవాలనే భారము అతనిలో కలిగిన విషయమును గూర్చి ఆ యవన సహోదరుడు తెలియజేసినాడు. చింతించుచున్న ఆ సహోదరుని ముఖములో చిరునవ్వు కనిపించింది. దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. అయ్యా, మీరు కొంచెము ఆలస్యముగా వచ్చినట్లయితే నా శవమును మాత్రమే చూసి ఉండేవారు. కుటుంబ భారమును భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని అనుకొని ఎన్నో ఏర్పాట్లు చేసుకున్న సమయంలో మీరు వచ్చి తలుపు తట్టారు. నాకు జీవితము ఉన్నదా అని కన్నీరు విడిచాడు. ప్రియులారా, అప్పుడు ఆ యవ్వన సహోదరుడు, నా ప్రియమైన సహోదరుడా, నీ వంటి వారికి జీవమును అనుగ్రహించుట కొరకే ఆయన శిలువ మ్రానిపై తన ప్రాణమును అర్పించాడు. నీ బాధలు ఆయన మీద మోపుము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని చెప్పాడు. అదే విధముగా ప్రియులారా, మన జీవితాల్లో కూడా ఎన్నో బాధలు కష్టాలు వచ్చినప్పుడు వాటి మధ్యలో ఆయనే మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా అదే విధముగా నా జీవితంలో కూడా ఎన్నో బాధలు కష్టములు వచ్చినవి, వాటి మధ్యలో ఆయనే నన్ను చేయి పట్టుకొని నడిపించాడు. ఈరోజు అదే దేవుడు నిన్ను కూడా అదే విధముగా నడిపిస్తాడు, చింతించకు అని చెప్పి దేవుని వాక్యము ద్వారా ఆ సహోదరుణ్ణి ఓదార్చి ఆయన కొరకు కన్నీటితో ప్రార్థన చేశాడు. ప్రియులారా, ఒక దైవిక సమాధానము, ఆదరణ ఆ సహోదరుని హృదయంలో నింపబడినది. నిరాశతో ఉన్న అతని ముఖము ప్రకాశించినది. ఆ యవన సహోదరుడు అప్పుడప్పుడు ఆ సహోదరుని ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయుచు అతనిని ప్రోత్సహిస్తూ వచ్చేవాడు. వారి ఇంటిలోనూ హృదయంలోనూ సంతోషముతో నింపబడినది. తద్వారా ఆ యొక్క సహోదరుని యొక్క జీవితము వికసించినది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా ఆ భక్తి కలిగిన యవన సహోదరుని వలె ప్రేమతోనూ ఆదరణతోనూ నింపబడిన మాటలతో ఇతర సహోదరి సహోదరులను సంతోషపరుచున్నారా?
మీరు రావడం ఎంతో మంచిది అని మిమ్మును గూర్చి ఇతరులు చెప్పునట్లుగా మీ మాటలు కృపతో నిండి ఉన్నవా? దేవుడు మీ ద్వారా కన్నీటితో నిండి ఉన్న అనేక కుటుంబాలకు, నిరుత్సాహముతో ఉన్న అనేక మందికి ఆదరణ కలుగజేసి సంతోషమును అనుగ్రహిస్తాడు. ఎలిజబెత్ హృదయము సంతోషించిన ప్రకారము అనేకుల హృదయములు కూడా మీ యొక్క ప్రేమపూర్వకమైన మాటల ద్వారా సంతోషముతో నింపబడినట్లు దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఎటువంటి బాధలు భారములు కలిగి ఉన్నను సరే దిగులు పడకండి, వాటిని చూసి భయపడకండి. మీ భారములన్నిటినీ భరించే దేవునిపై మీ భారములను వేసి పై చెప్పబడిన సహోదరుని వలె పట్టుదలతో ప్రార్థించినట్లయితే ఆయనతో మీరు కలిసి జీవించగలరు. ఆయన మీ భారములను సహించి మీకు విశ్రాంతినిచ్చి మీ మార్గములకు ముందుగా తన సన్నిధిని తోడుగా ఉంచి మీ కష్టాల నుండి కన్నీటి నుండి మిమ్మలను ఆదుకొనుచు జీవితంలోనికి ముందుకు నడిపిస్తాడు. మీకు పరిపూర్ణమైన విశ్రాంతినిచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా ఇచ్చిన మీ ప్రేమను బట్టి మీకే వందనాలు. ప్రభువా, మేకులతో గాయపరచబడ్డ నీ పాదాల చింత భరించలేని మా చింతలను మా భారాలను కుమ్మరించున్నాం. దయచేసి మా కష్టాలన్నిటినీ పూర్తిగా మార్చివేయము తండ్రి. మా జీవితంలో సమస్తాన్ని మార్చి మమ్మను ఈ క్షణము నుండి ఆశీర్వదించగలవని మేము స్థిరముగా నమ్ముచున్నాం. అయ్యా, మా అనుదిన జీవితంలో మాకు రావలసిన ఆశీర్వాదములను అడ్డగించు సమస్త అడ్డంకులను, సాతాను క్రియలను నాశనపరిచి మాకు ముందుగా నడిచి మాకు ఆలోచనను చెప్పి మమ్మలను నడిపించమని నిన్ను వేడుకొనుచున్నాం. దేవా, మా భారములన్నిటినీ నీపై మోపుచున్నాం.
మమ్ములను కరుణించి మా భారములన్నిటి నుండి విడిపించి మాకు విశ్రాంతిని కలుగజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని నైనా అయ్యా బిడ్డలందరినీ దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తాలతో బిడ్డలని తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా వారికి వారి కుటుంబాలకు సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పదో తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి గత సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలందరినీ ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో నాయనా వారి ప్రతి హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. అయా, ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో వారి కుటుంబాలలో ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటును, ప్రతి దుఃఖమును, ప్రతి ఆయాసమును, ప్రాముఖ్యముగా ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ పరిశుద్ధ నామమున లయపరిచి వారికి కావలసిన సమస్తమును అనుగ్రహించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.